నాగచైతన్యతో విడాకుల తర్వాత సింగిల్గానే ఉంటున్న సమంత రీసెంట్గా మరోసారి ప్రేమలో పడిందనే టాక్ బలంగా వినిపిస్తోంది. బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో ఆమె ప్రేమలో ఉందని, వీరిద్దరూ సీక్రెట్గా డేటింగ్ చేస్తున్నారని టాలీవుడ్ కోడే కూస్తోంది. ఈ పరిస్థితుల నడుమ పెళ్లికి ముహూర్తం పెట్టారని తెలుస్తోంది. సమంత రాజ్కి సంబంధించిన కొన్ని పర్సనల్ ఫొటోస్ కూడా లీక్ కావడంతో సమంత రెండో పెళ్లి టాపిక్ చర్చనీయాంశమైంది. సమంత ఎక్కడికి వెళ్లినా రాజ్ వెంటే కనిపిస్తున్నారు. సమంత భుజంపై చేయి వేసి ఎంతో ఆప్యాయంగా నవ్వుకుంటూ రాజ్ వెళుతున్న ఫోటో పెద్ద దుమారమే రేపింది. సరిగ్గా ఈ తరుణంలో మరో సెన్సేషనల్ న్యూస్ బయటకొచ్చింది. అదే సమంత రెండో పెళ్లి. సమంత రాజ్ నిడిమోరు మూడు ముళ్ల బంధంలో ఒక్కటి కాబోతున్నట్లు తెలుస్తోంది. వీళ్ల పెళ్లి ఆగస్టు నెలలో ఉంటుందని ప్రచారం జరిగినప్పటికీ సమంత మాత్రం అక్టోబర్లో పెళ్లి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతోందట. అక్టోబర్ 6వ తేదీన పెళ్లి చేసుకోవాలనే ఆలోచనలో ఉందట సమంత. నాగచైతన్యకి బిగ్ షాక్ ఇవ్వాలని సమంత ఇలా ప్లాన్ చేసినట్లు వార్తలు ఊపందుకుంటున్నాయి. సమంత నాగచైతన్య పెళ్లి కూడా అక్టోబర్ 6వ తేదీనే జరిగింది. అందుకే సమంత ఈ డేట్ ఫిక్స్ చేసుకుందని, ఎలాంటి హంగామా లేకుండా సాదాసీదాగా చర్చ్లో రాజ్ సమంత ఒక్కటి కానున్నారని సమాచారం. మరోవైపు తన కెరియర్ విషయమై ఎంతో జాగ్రత్తగా అడుగులేస్తోంది సమంత. ఇకపై తాను ఛాలెంజింగ్ రోల్స్ మాత్రమే చేస్తానని అంటోంది.